Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఒక మంచి ముడా అండ్ రెరా అప్రూవల్ ఉన్నటువంటి 74-75 ఎకరాల వెంచర్ అయితే మనం చూద్దామని వచ్చేసాము. ఇది వచ్చేసి మనకు మంచి లొకేషన్ లో అయితే ఉంది. చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. చుట్టూ ఒకసారి చూడొచ్చు ఇది ఎంత పెద్దగా ఉందో. మొత్తం కూడా స్టోనింగ్ అయిపోయింది, డ్రైనేజ్ వర్క్ అయిపోయింది, వాటర్ లైన్ కనెక్షన్ అయితే ఇచ్చేసినారు. అలానే మీరు సెంటర్ లో రోడ్డు కటింగ్ కూడా 60 ఫీట్ రోడ్డుకి డివైడర్ కూడా మీరు చూడొచ్చు సెంటర్ లో. ఇది దాదాపు ఒక కిలోమీటర్ అయితే ఉంటది ఈ వెంచర్ సెంటర్ లో రోడ్డు మొత్తం కూడా స్టోనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఎలక్ట్రిసిటీ రోడ్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వర్క్ చాలా పెద్ద వెంచర్ కాబట్టి చాలా వేగంగా జరుగుతుంది. సో ఇక్కడ మనకు లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల నుంచి శ్రీశైలం హైవే వెళ్ళే హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ మనం లోపలికి ఉంటాం, 1 to 2 kilometres లోపలికి ఉంటాం. అలానే మన వెంచర్ కి ఎంట్రన్స్ లో ఏదైతే రోడ్డు ఉందో మీరు అబ్జర్వ్ చేయండి, డాంబర్ రోడ్డు. ఈ రోడ్ వచ్చేసి మనకు మన జడ్చర్ల శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు బాల్నగర్ అంటే బెంగళూరు హైవే మీద ఉన్న బాల్నగర్ తో అయితే మనకి ఇది కొత్త రోడ్డు శాంక్షన్ అయింది. ఆల్రెడీ రోడ్డు వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి SEZ ఏదైతే ఉందో అది జస్ట్ ఒక 5-6 కిలోమీటర్లే. బెంగళూరు నేషనల్ హైవే కానీ మన పోలేపల్లి సెజ్ కానీ జస్ట్ ఒక 5-6 కిలోమీటర్లే అవుతుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనం ఒక 1 అవర్ లో వెళ్ళిపోవచ్చు. అలానే మనకు ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో కడ్తాలు, కందుకూరు, ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ 50 కిలోమీటర్లు అవుతుంది. సో ఇక్కడ నుంచి ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి మనం చాలా తొందరగా అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అలానే ఇటు చూసుకుంటే మనకు Amar Raja company, Divitipalli IT park కూడా జస్ట్ ఒక 10 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక్కడి నుంచి మనకు మన కల్వకుర్తి కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే మంచి సరౌండింగ్, రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు శాంక్షన్ అయిన రోడ్డు రీజనల్ రింగ్ రోడ్ తో కనెక్ట్ అవుతుంది అనమాట. ఓవరాల్ గా చూసుకుంటే మంచి వెంచరు, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. దీంట్లో విల్లా ప్రాజెక్టులు కూడా ప్లాన్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇందులో చాలా తక్కువ బడ్జెట్ లో విత్ బ్యాంక్ లోన్స్ అయితే మనకు ప్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. Thank you.